హాయ్ అండి, how are you? Your Janu cooking channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. స్టవ్ వెలిగించుకొని తగినంత నూనె పోసుకుందాం. నూనె పోసుకున్నాక, నూనె వేడయ్యాక పసుపు, జీలకర్ర, పోపు గింజలు వేసుకుందాం. అలాగే ఉల్లిగడ్డ వేసుకుందాం. కలుపుకుందాం. ఉల్లిగడ్డ మగ్గాలి కదా, ఒక రెండు నిమిషాలు ఉంచేసుకుందాం. ఉల్ల ఉల్లిగడ్డ మగ్గిపోయింది, టమాటాలు వేసుకుందాం. టమాటా మగ్గాలి, ఒక మూడు నిమిషాలు ఉంచేసుకుందాం. టమాటా మగ్గిపోయింది, కొంచెం అంత అల్లం వేసుకుందాం. కలుపుకుందాం. అలాగే ఉడకబెట్టుకొని పెట్టుకున్న చిక్కుడు చిక్కుడుకాయ వేసుకుందాం. కలుపుకుందాం. చిక్కుడుకాయ ఇప్పుడే కదా వేసుకుంది, ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకుందాం మగ్గే వరకు. చిక్కుడుకాయ బాగా ఫ్రై అయిపోయిందండి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకుందాం. అలా కొంచెం అంతా సాల్ట్ వేసుకుందాం. కలుపుకుందాం.
నీళ్ళు పోయకుండా వండుకోండి, చాలా బాగుంటుంది. కారం ఇప్పుడే కదా వేసింది, రెండు నిమిషాలు ఉంచేసుకుందాం. అలాగే వేడి వేడి అన్నంలోకైనా చపాతీకైనా అందులో పెట్టుకొని తింటే టేస్టే వేరు. చిక్కుడుకాయ ఫ్రై రెడీ అండి. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఉంటా మరి, బాయ్.